Hello guys, welcome back to మన సీరియల్. సో లాస్ట్ ఎపిసోడ్లో గుర్తుంది కదా, కార్తీక్ చెప్పినట్లుగానే జ్యోత్స్న గదిలో సీక్రెట్గా మొబైల్ పెడుతుంది దీప. పరుగు పరుగున తన రూమ్లోకి వచ్చిన జ్యోత్స్న ఆ మొబైల్ పెట్టిన విషయాన్ని పసిగడుతుంది. వైరాకి మిస్డ్ కాల్ ఇచ్చి కట్ చేస్తుంది. దానితో వైరా తిరిగి ఆమెకు ఫోన్ చేయగా కంపెనీ జోలికి రావద్దని, జ్యోత్స్న కంపెనీ నాది అన్నట్లుగా అసలు సంబంధం లేనట్లుగా మాట్లాడుతూ ఉంటుంది జ్యోత్స్న. దానితో షాక్ అయిన వైరా జ్యోత్స్న ప్లేట్ ఫిరాయించిందని మనమేంటో మనం కూడా చూపిద్దామని అసిస్టెంట్తో అంటాడు. తన మొబైల్లో జ్యోత్స్న మరోలా మాట్లాడడంతో కార్తీక్కి అనుమానం వస్తుంది. మనం ఫోన్ పెట్టినట్లు జ్యోత్స్నకి తెలిసిపోయిందని, అందుకే మనల్ని డైవర్ట్ చేసేలా మాట్లాడింది అని దీపాతో చెబుతాడు కార్తీక్. ఇక కాశీ జాబ్కి, మా నాన్న అరెస్ట్కి, వైరాకి, జ్యోత్స్నకి ఖచ్చితంగా లింక్ ఉందని అంటాడు కార్తీక్. కాశీ దగ్గరికి వెళ్ళి నీకు జాబ్ రావడానికి కారణం ఎవరని కార్తీక్ అడగ్గా అతను రకరకాలుగా ఆన్సర్ ఇస్తూ ఉంటాడు. దాంతో కాశీని లాగిపెట్టి ఒక్కడిస్తాడు కార్తీక్. ఆ వైరాకి శివనారాయణ కుటుంబానికి శత్రుత్వం ఉందని, తాతపై పగ సాధించడానికి నిన్ను పావుగా వాడుకుంటున్నాడని మండిపడతాడు కార్తీక్. మనమిద్దరం ఆ పెద్ద మనిషిని కలిసి అసలు నిజం రాబడదామని కాశీని లాక్కెళ్తాడు. తనను దీపా ఓదార్చడంతో దశరథ పొంగిపోతూ ఉంటాడు. నువ్వు మా కూతురివి అయితే బాగుంటుందని అంటాడు దశరథ. ఇక ఇదంతా గత ఎపిసోడ్లో హైలైట్. ఇక ఈరోజు అంటే ఐదు వందల యాభై నాలుగు ఎపిసోడ్లో ఏం జరగబోతోంది అంటే, కూతురి విషయంలో దశరథ బాధపడుతూ ఉండడంతో దీప కంటతడి పెట్టుకుంటుంది. నేనే మీ కూతురిని అని చెప్పి మీ బాధంతా పోగొట్టాలని ఉందని అనుకుంటూ ఉంటుంది. ఏం రాసిపెట్టి ఉంటే అదే జరుగుతుందని దశరథ బాధపడుతూ ఉండగా సుమిత్రమ్మ గారికి ఏమీ కాదని అంటుంది దీప. ఇంతలో సుమిత్ర వచ్చి నాకేమైందని ప్రశ్నిస్తుంది. ఆసుపత్రికి వెళ్ళింది మీకోసమైతే మీరంతా నా కోసం బాధపడతారేంటి అని మండిపడుతూ ఉంటుంది సుమిత్ర. ఈయన కోసం ఆసుపత్రికి వెళితే డాక్టర్ గారు నన్ను అడ్మిట్ అవ్వమని చెబుతున్నారని చెబుతూ ఉంటుంది సుమిత్ర. ఇక మరొక వైపు జ్యోత్స్న అన్న మాటల గురించి వైరా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో కాశీ కార్తీకులు అక్కడికి వస్తారు. నాకు కూడా ఏదైనా జాబ్ ఇవ్వచ్చు కదా అని కార్తీక్ సెటర్లు వేయగా డ్రైవర్లకి నా దగ్గర ఖాళీలు లేవని వైరా అంటాడు. పిఏకే జీఎం పోస్ట్ ఇచ్చారంటే మనకి ఏం పోస్ట్ ఇవ్వచ్చు అని అడుగుతాడు. ఇంతలో వైరా అసిస్టెంట్ ఎండి పోస్ట్ ఇవ్వచ్చని అంటాడు. నా అసిస్టెంట్కి తెలిసింది కూడా మీ తాతకు తెలియలేదు కదా, అందుకే నీ సీఈఓ పోస్ట్ పీకేసి నీకు డ్రైవర్ పోస్ట్ ఇచ్చాడు. అదే మీ తాతని వదిలేసి నాతో చేతులు కలిపితే వైరా సంస్థకే నిన్ను అధిపతిని చేస్తానని ఆఫర్ ఇస్తాడు వైరా. చెడ్డవాడి చేతికి కత్తెలా ఉండడం కంటే మంచివాడి చేతిలో కర్రగా ఉండడానికి నేను ఇష్టపడతాను. నీ పక్కన యజమానిగా ఉండడం కంటే మా తాత దగ్గర డ్రైవర్గా ఉండడమే చాలా మంచిది అని అంటాడు కార్తీక్. కాశీతో వస్తే నువ్వు నా దారిలో వచ్చావని అనుకున్నాను అని చెబుతాడు వైరా.
నిన్ను అభినందించే ప్లేస్కి కాశీతో కలిపి తీసుకువెళ్తానని అంటాడు కార్తీక్. కాశీ ముఖం ఒకవైపు ఎర్రగా మారిపోయింది. మీరు గమనించలేదా అని తాను కొట్టిన దెబ్బను చూపిస్తాడు కార్తీక్. బెదిరిస్తే భయపడతాను అనుకున్నావా? వైరాతో వైరమంటే కరెంటు తీగలతో ఉయ్యాల ఊగినట్లేనని వార్నింగ్ ఇస్తాడు వైరా. నీ తీగలను తెంపి నీకే చుట్టి బొంగరాలు కూడా ఆడతానని కౌంటర్ వేస్తాడు కార్తీక్. గతంలో నా కంపెనీ జోలికి వచ్చావు, వార్నింగ్ ఇచ్చి వదిలేశాను. ఈసారి నా ఫ్యామిలీ జోలికి వచ్చావు, ఈసారి అస్సలు వార్నింగ్లు ఉండవు అని వాయించడమే అని అంటాడు కార్తీక్. నువ్వు చేసిన తప్పు నాకు సాక్ష్యాధారాలతో దొరికిపోయింది, అక్కడికే తీసుకువెళ్తానని చెప్పి చితకబాదుతాడు. ఇంతలో శివనారాయణ ఇంటికి మీడియా వాళ్ళు రావడంతో దీప కంగారుపడి అందరినీ పిలుస్తుంది. మీరంతా మా ఇంటికి ఎందుకు వచ్చారు, మిమ్మల్ని ఎవరు రమ్మన్నారు అని శివనారాయణ అడగ్గా నేనే రమ్మన్నాను అని కార్తీక్ చెబుతాడు. పక్కన వైరా కాశీ ఉండడంతో అంతా షాక్ అవుతారు. అసలు నేరస్తులు ఎవరో చెప్పడానికి మిమ్మల్ని రమ్మన్నాను అని చెబుతాడు కార్తీక్. ఇక జ్యోత్స్నా రెస్టారెంట్స్లో జరిగింది కల్తీ కాదు కుట్ర అని కార్తీక్ చెప్పగా అంతా షాక్ అయిపోతారు. వీళ్ళిద్దరిని బావ తీసుకువచ్చాడు అంటే వీళ్ళు దొరికిపోయారు, నా పేరు చెప్పుంటారని జ్యోత్స్న వణికిపోతూ ఉంటుంది. మీరు ఒక అబద్ధాన్ని నిజమని ఇప్పటి వరకు కథనాలను ప్రసారం చేశారు. దానివల్ల జ్యోత్స్నా రెస్టారెంట్కి మార్కెట్లో సంపాదించుకున్న గౌరవం మొత్తం దెబ్బతింది. ఈసారి నిజాల్ని జనానికి అర్థమయ్యేలా చెప్పండి అని మీడియాను అడుగుతాడు కార్తీక్. తనకంటే ఉన్నతంగా ఎదుగుతున్న జ్యోత్స్నా రెస్టారెంట్ అభివృద్ధిని చూడలేకే ఈ వైరా అనే వ్యక్తి ఈ కాశీ అనే వ్యక్తి సహాయంతో జ్యోత్స్నా రెస్టారెంట్లో పనిచేస్తున్న మరొకిద్దరు ఉద్యోగుల సహాయంతో కావాలని ఫుడ్ కల్తీ చేశారని చెబుతాడు కార్తీక్. ఆ మాటలతో శివనారాయణ కుటుంబం మొత్తం షాక్ అవుతుంది. కల్తీ జరిగిన ఫుడ్ని కావాలని పంచిపెట్టారు. తన వెనుక ఇంత కుట్ర జరుగుతుందని తెలియని సీఈఓ శ్రీధర్ గారు జరిగిన దానికి బాధ్యత వహించకపోతే కేసు చైర్మన్ గారి వరకు వెళ్తుందని ఆలోచించి మరీ పోలీసుల దగ్గర తను లొంగిపోయాడు. జరిగిన దానికి శ్రీధర్ గారికి జ్యోత్స్నా రెస్టారెంట్కి ఏ సంబంధం లేదని కార్తీక్ చెప్పగా ఆ తర్వాత ఏం జరిగిందో కాశీని చెప్పమని అడుగుతాడు. నేను సీఈఓ శ్రీధర్ గారి పిఏని, వైరా గారు జీఎంగా జాబ్ ఇస్తా అన్నారు, అందుకుగాను ఒక ఫేవర్ చేయాలి అని అడిగారు. నా వెనుక ఏం జరుగుతుందో తెలుసుకునేసరికి అంతా అయిపోయిందని అంటాడు కాశీ. ఈ ఉద్యోగులు కూడా వైరా ఇచ్చిన డబ్బుకి కక్కుర్తిపడి ఫుడ్ని కల్తీ చేశారు. దీనంతటికీ కారణం ఈ వైరా అని కార్తీక్ చెప్పగా అబద్ధం అని అంటాడు వైరా. దీనంతటికీ కారణం నేను కాదు, వేరే వాళ్ళు ఉన్నారని వైరా అంటాడు. మీడియా ముందుకు వచ్చేసరికి గుండెల్లో భయం మొదలైందా అని కార్తీక్ పంచలు వేస్తాడు. ఇంతలో పోలీసులు అక్కడికి వస్తారు. వీరిద్దరిని అరెస్ట్ చేయమని కార్తీక్ చెప్పగా ఎవరు ఒప్పుకున్నారు, ఎవరిని అరెస్ట్ చేయాలని వైరా మండిపడతాడు. ఉద్యోగులు కూడా వైరా పేరు చెప్పడంతో అతను బలంగా ఇరుక్కుంటాడు. అయితే నా మాట కూడా వినమని అంటాడు వైరా. ఈ తప్పులన్నీ నా చేత ఒకరు చేయించారని, అది జ్యోత్స్నా రెస్టారెంట్ చైర్మన్ శివనారాయణ గారి మనవరాలు జ్యోత్స్నా అని చెప్పడంతో అంతా షాక్ అయిపోతారు.
మన నాశనం కోరుకునే వాడితో చేతులు కలిపావా ఎందుకు అని పెద్దాయన మండిపడతాడు. మా నాన్నని సీఈఓ చేశారనే పగతో మేడం గారు వైరాతో చేతులు కలిపారని కార్తీక్ చెప్పగా తప్పు ఎవరు చేసినా సరే శిక్ష తప్పదని అంటాడు శివనారాయణ. దానితో జ్యోత్స్నాని అరెస్ట్ చేయవద్దని గట్టిగా కలవరిస్తూ ఉంటుంది పారిజాతం. నన్ను అరెస్ట్ చేసినట్లుగా ఊహించుకున్నానని పారు చెప్పడంతో జ్యోత్స్న మండిపడుతుంది. నాతో ఈ పనులన్నీ చేయించింది జ్యోత్స్న అని వైరా చెప్పడంతో అందరూ నిజంగానే షాక్ అవుతారు. ఇంతలో శివనారాయణ వచ్చి వైరాని లాగిపెట్టి ఒక్కటిస్తాడు. తప్పించుకోవడానికి దారులు వెతుకుతున్నావా అని మండిపడతాడు. నా దగ్గరకు వచ్చి నాతో చేతులు కలిపింది మీ మనవరాలే అని వైరా చెప్పడంతో నీలాగే నేను కూడా మాట్లాడితే నీకు నాకు ఏమి తేడా ఉందని ప్రశ్నిస్తుంది జ్యోత్స్న. నేను నీ దగ్గరికి వచ్చినట్లు సాక్ష్యాధారాలు ఉన్నాయా అని జ్యోత్స్న అడగ్గా ఆ మాటలతో వైరా షాక్ అవుతాడు. ఆ వెంటనే వైరా తనకు ఫోన్ చేసిన ఆడియో క్లిప్ని కూడా వినిపిస్తూ ఉంటుంది జ్యోత్స్న. ఇంటి దొంగని యజమాని కూడా కనిపెట్టలేడని అంటాడు వైరా. మీ మనవడితో మీ మనవరాలే చేయించింది, చెప్పు కాశీ, తప్పు చేసిన వాళ్ళు ఎవరో చెబితే మనం బయటపడతామని చెబుతాడు వైరా. దానితో ఏ సంబంధం లేదని కాశీ చెబుతాడు. ఆ మాటతో కార్తీక్ షాక్ అవుతాడు. నా పేరు చెప్పనందుకు thanks అని మనసులో అనుకుంటుంది జ్యోత్స్న. ఇక కాశీని నమ్మక ద్రోహి అంటూ నానా మాటలు అంటాడు శివనారాయణ. కాశీగాడిని జ్యోత్స్నే ఇరికించిందని పారిజాతం బాధపడుతూ ఉంటుంది. ఆ వెంటనే సీఈఓని విడిపించి తీసుకురావడానికి వెళ్దామని జ్యోత్స్నాని తీసుకుని వెళ్తాడు కార్తీక్. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థం కావడం లేదని శివనారాయణ బాధపడుతూ అక్కడ కూర్చుంటాడు. ఇంతటితో ఎపిసోడ్ పోలీస్ స్టేషన్ దగ్గర క్లోజ్ అవుతుంది. సో నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అందరికీ కీప్ వాచింగ్ మన సీరియల్.